అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం బి ఎర్రగుడి గ్రామం కొండవాండ్లపల్లి గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ శ్రీ సోపులమ్మ దేవత 8వ వార్షికోత్సవ శుభ సందర్భాన ఈ యొక్క రైతులకు పునరుద్ధృతమవుతూ ఈ యొక్క రైతు సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో ఈ రోజు యొక్క పోటీకి మొత్తం ఈ యొక్క దేశీ పెద్దల బండలాగుడు పోటీలకు మొత్తం 6 జతలు పోటీలో పాల్గొన్నాయి. మొదటి జత ఏ జత వచ్చినా కూడా 20 నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా. పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉండాలా. మీరు లేని ఎడల కమిటీ వారు డ్రా చీటీ తీయడం జరుగుతుంది. మరి ఈ యొక్క విభాగానికి సమయం 15 నిమిషాలు. రథసారథులు 6 మంది, చర్మకొలలు 6. కాటు విరిగినా, పట్టెడు దిగినా, గొలుసు దిగినా ఎటువంటి అదనపు సమయం అంటూ కేటాయించబడదు. కుడి ఎడమన బండ బార్డర్ లైన్ టచ్ అయిన జతను అక్కడికే క్రాస్ చేసి కొలతలు అక్కడికే తీసుకోవడం జరుగుతుంది. తోక పట్టిన, కామదిప్పి కొట్టిన జతను అక్కడికే క్రాస్ చేయడం జరుగుతుంది.
నాలుగే నాలుగే.
Right, okay. రథసారథులు 7 మంది, చెన్న కొల్లలు 4. రైట్, డ్రా తీస్తున్నారు. పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉండాలా. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అచ్చువల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పెర్నపాడు, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ 2 రెండవ జతగా పోటీకి రావాలా. మొదటి జత వారు 20 నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. ఐదవ జతగా పోటీకి రావాలా. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెల్లాల సంజీవరాయన స్వామి ఆశీస్సులతో దుర్గం సిద్దిక్ బాషా గారు, వడ్లమానపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నాలుగవ జతగా పోటీకి రావాలా. నాలుగవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఎం వెంకటరమణ గారు, ఓబుల్ రెడ్డి గారిపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
మూడవ జతగా పోటీకి రావాలా. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల అక్కదేవతల ఆశీస్సులతో ఓపు శ్రీహరి గారు, జమ్మలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం. నెంబర్ 1 సిద్ధంగా ఉండాలా. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నెంబర్ 1 జత ఆలస్యం చేయరాదు, తొందరగా రావాలా. కమ్మైన్ జత మస్తాన్ గారు, దొన్నెదేవుడిపాడు కమ్మైన్, ఓబు శ్రీహరి గారు, జమ్మలపల్లి వారు మొదటి జత వారు తీసుకురావాలా. ఆరో జత వారు షేక్ చాంద్ బాషా గారు ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు డ్రాలో పాల్గొనాల అన్న వారు లేరు. కమిటీ వారు తీయండి. తీపేదయా అది? వారు లేని యెడల కమిటీ వారే డ్రా తీయడం జరుగుతుంది. షేక్ చాంద్ బాషా గారు, ఉండుమానపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారు ఆరవ జతగా చివరి జతగా పోటీకి రావాలా. Right, okay. మొదటి జతగా శ్రీ పొలతల అక్కదేవతల ఆశీస్సులతో ఓపు శ్రీహరి గారు, జమ్మలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి మస్తాన్ వలి స్వామి ఆశీస్సులతో మస్తాన్ గారు, దిన్నేపాడు గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు మొదటి జత వారు 15 నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలా. ఆ తదుపరి రెండవ జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ శ్రీ అచ్చివల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పేర్లపాడు గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా మీరు కూడా. రైట్.
రావడం లేదు. వీడియో తీస్తా, రావడం లేదు.